సభ అధ్యక్షులు, పోరాట యోధుడు, ప్రతిపక్షంలో నేను సైతం అంటూ పార్టీ కోసం, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి కోసం యువగళంలో నేనున్నాను రండి, నా తర్వాత లోకేష్ బాబు గారిని టచ్ చేయండి అని ధైర్యంగా ఒక పక్క మహిళల కోసం, ఒక పక్క పార్టీ కోసం వైసీపీ అధికారంలో ఉన్న వైసీపీ గుండెల్లో దడదడా పుట్టిస్తూ ఒక పక్క పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ మరి మడకశిర ప్రజల గుండెలు దోచుకొని శాసన సభ్యులైన మా సోదరుడు ఎంఎస్ రాజు గారికి, అంతేకాదు ఈ సంవత్సరంలో సబితమ్మ కనపడితే బీసీ హాస్టల్స్ అంటాడు, అనితమ్మ కనపడితే ఈ నియోజకవర్గానికి ఏం కావాలంటాడు, నిమ్మల రామానాయుడు కనపడితే నాకు నీళ్లు కావాలంటాడు. కరెంటు మంత్రిని తీసుకొచ్చి మొన్నటి రోజు సబ్ స్టేషన్లు తీసుకెళ్లాడు. అంతేకాకుండా మొన్న మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి వస్తే జిల్లాలో ఇంతమంది సీనియర్లున్నా జిల్లాలో ఎక్కువగా నిధులు తీసుకొచ్చిన మీ శాసనసభ్యుడు మా సోదరుడు మీ ఎంఎస్ రాజు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అతి తక్కువ కాలంలోనే ఈ రోజు జిల్లాలో ఎక్కడా జరిగిన అభివృద్ధి ఈ రోజు మడకశిరలో జరుగుతా ఉంది. ఒక పక్క సోలార్, ఒక పక్క డిఫెన్స్, ఒక పక్క జేజేఎం, ఒక పక్క సబ్ స్టేషన్లు, ఒక పక్క వైసీపీ నాయకులకి ఎప్పటికప్పుడు టార్గెట్, ఒక పక్క పల్లె పండగ, ఒక పక్క పొలం పిలిచింది, ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా మన ఎంఎస్ రాజు గారు పనిచేస్తున్నారు. మరి ఇందాకే చెప్పారు, శివంగి ఆంధ్రప్రదేశ్ లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా మహిళా అధ్యక్షురాలు ఎలా ఉండాలి అంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రతిపక్షంలో పనిచేసిన అధ్యక్షురాలు మన ఎవరు ఎవరు వంగలపూడి అనిత కాదు, శివంగి అనిత అంటున్నారు. ఇతర రాష్ట్రాల్లో పోయినా అధికారం లేకపోయినా ప్రతిపక్ష హోదాలో ఉన్నా మహిళలందరికీ మాకు మా అనితక్కుంది పోరాటం చేయటానికి అని ఒక పక్క భూనమ్మక సమస్య వచ్చినా, సామాన్యమైన మహిళలకు సమస్య వచ్చినా, నాకు సమస్య వచ్చినా, మరి నాకు అధికారంలో వాళ్ళ అధికారంలో నన్ను కేసులు పెట్టినప్పుడు ఒక సాటి మహిళగా సవితమ్మ భయపడద్దు, మనం అధికారంలో.
వస్తాం, నేను కూడా నీతో పాటు ఉన్న ఇలాంటి అవమానాలు, ఇలాంటి కేసులు మనం పడితే మనం ప్రజల కోసం పోరాటం చేస్తున్నని భుజం తట్టి ఆ రోజు ఎంఎస్ రాజు మన అనితక్క కూడా నాకు అండగా పలికారు. అంటే ఈరోజు ఏ రాష్ట్రంలో చూసినా హోమ్ మినిస్టర్ ఎలా ఉండాలంటే అనితక్కలాగా ఉండాలంటున్నారు. ఈ రోజు వాళ్ళు పంట పెట్టింది ఏం పంట? గంజాయి పంట పెట్టారు. ఈ రోజు మన అనితక్క ఏం చేసింది? భూస్థాపితం చేసింది గంజాయిని. అలాంటి అనితక్క గారు మా జిల్లాకు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కానీ నాకన్నా ఎంఎస్ రాజు అంటానే ప్రేమ ఎక్కువ అనేది మాత్రం తేల్చేసింది. ఎందుకంటే నేను 2 నెలల నుంచి అడుగుతున్నా, అక్క మా కాన్స్టిట్యున్సీకి రా, అక్క మా కాన్స్టిట్యున్సీకి రా అంటే వస్తా వస్తా అనేది. డేట్ మాత్రం మా తమ్ముడికి ఇచ్చేసి సంతోషం. మన జిల్లాకు మన అనితక్క రావడం చాలా సంతోషంగా ఉంది. మరి అందుకే కదా మన జిల్లాకు వచ్చాము. అదే విధంగా మన సీనియర్ నాయకులు, బీసీల ముద్దు బిడ్డ, జిల్లా గురించి అవగాహన ఉన్న వ్యక్తి, మరి ఎలాగైతే ఎంఎస్ రాజు గారు మా కాన్స్టిట్యున్సీ మా కాన్స్టిట్యున్సీ ఒక పక్క అధికారులు బెదిరిస్తాడు, ఒక పక్క నన్ను బెదిరిస్తాడు, అనితక్కను బెదిరిస్తారు. అదే డబల్ ఇంజనే ఇది కూడా. మరి మన తిప్పయ్య సోమన్న గారి గురించి మీకు అందరికీ తెలుసు. నిజంగా ఆయన్ని చూస్తే మేము చాలా విషయాలు నేర్చుకోవాలి. ఎక్కడ తగ్గాలో, ఎక్కడ తొక్కాలో, ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి మన తిప్పయ్య సోమన్న గారికి, మన జిల్లా అధ్యక్షులు కల్లకుంట అంజనప్ప గారికి, మరి అదే విధంగా మన ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ కేశవరెడ్డి అన్న గారికి, రామలింగారెడ్డి అన్న గారికి, మన సీనియర్ లీడర్ శ్రీనివాస్ మూర్తి గారికి, మరి మన అబ్జర్వర్ మన దేవేంద్రప్ప అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్లకు, మరి మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మరి నా వేదిక ముందున్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నిజంగా మడకశిర ప్రజలు చాలా అదృష్టవంతులని చెప్పాలి, నిజం. ఎందుకంటే ఒక పక్క రాష్ట్రం భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనూ అభివృద్ధి జరగని విధంగా మన ఆంధ్రప్రదేశ్ లో ఈరోజు పరుగులు పెడుతుంది అభివృద్ధి పథకంలో అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అక్కడ రాష్ట్రం పరుగులు పెడుతుంటే ఇక్కడ మడకశిర పరుగులు పెడుతుంది. మరి ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కాలరెగరేసుకొని ఎన్డీఏ కూటమి నాయకులు ఈ రోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. మరి 5 సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు ఓటు అడిగేకే భయపడ్డారు. ఈ రోజు మనం సంవత్సరం పూర్తి చేసుకునేలో ఈ రోజు మనం ధైర్యంగా ప్రజల్లోకి వెళ్దాం. ఆ సత్యసాయి జిల్లాలోనే మడకశిర.